నేను లైవ్ చూస్తున్నాను ఇప్పుడు లైవ్ ఆగిందిగా కింద కామెంట్లు పెడుతున్నారు ఎవడో తెలియదండి చాలా రాంగ్గా తప్పుడు మాటలు పెడుతున్నాడు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను ఆల్రెడీ నాకు సైబర్ క్రైమ్ తెలుసు ఆయన పట్టుకోవాలంటే రెండు నిమిషాలు పని అండి మొత్తం ఆడ చెవులు పిండేసి గోడకు తయారేసేయాలండి ఇలాగే గతంలో చాలా కామెంట్లు పెట్టారు ఆ చెల్లి వచ్చిందో లేదో వాళ్ళ ఫాదర్ వచ్చారు లేదు గతంలో చాలా కామెంట్లు పెట్టేవారు ఈ గదవులు ఎంత సన్నాసగాల్లో చూడండి అప్పుడు అలాగే కామెంట్లు పెడుతున్నప్పుడు రిపీటెడ్గా పెట్టేసేవారు ఎంత నీచులు అంటే అండి వీళ్ళు నా పుట్టిన కూతురిని నా భార్యను కూడా వెళ్ళి ఎద్దేవి పెట్టేవారు ఆ టైంలో నాకు చాలా కోపం వచ్చింది సైబర్ క్రైమ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని పట్టుకుని దీని లొకేషన్ ఎక్కడ వస్తుంది ఏంటో చూస్తే సరిగ్గా కాకినాడ లోకటాలు వచ్చింది ఇది పెట్టారని సరిగ్గా ఇంటికి వెళ్ళిపోయాం వెళ్ళి సురేష్ మేమందరం దిగేసరికి ఆశ్చర్యపోయిన విషయం అని చెప్పిన ఇద్దరు ఆడపిల్లలు నాకు విచిత్రం అనిపించింది ఎవరి మీతో ఇలా పెట్టిస్తున్నది నేను వాళ్ళ పేరెంట్స్ ముందు అడిగిన వాళ్ళు ఇంతకీ వాళ్ళ పేరెంట్స్ మన వాక్యం వింటారు వాళ్ళ పేరెంట్స్ కూడా మనం చచ్చుకొస్తారు కానీ ఆ పిల్లని అలా మౌళ్ళు చేసిన వాళ్ళకి తెలియదు ఎవరమ్మా పెట్టిస్తుంది అంటే పలానా పలానా న్యూజ్ వీళ్ళు ఉంటుంది పేరు చెప్పాలంటే ఆవిడకి అర్థమవుద్ది న్యూజ్ వీళ్ళు ఉంటుంది మరొక కాబడ్డ ఈ పక్కన ఉందరండి బెక్క దగ్గరలోని ఈ స్పీకర్లు లేడీస్ స్పీకర్లు వీళ్ళిద్దరూ కలిసి అక్కలిద్దరూ మాతో పెట్టిస్తున్నారు మాకు ఏం తెలియదు అని చెప్పినప్పుడు నేను అన్నాను మిమ్మల్ని ఏమన్నా చేయాలంటే ఇప్పుడు మీద కేసు పెట్టి మీ చదువులు ఎప్పటికిప్పుడు అర్ధాంతరంగా ఎగిరిపోను అనియా మీ అమ్మాయిని నేను ఏమన్నా కానీ మీ అమ్మాయికి చెప్పండి ఇది మంచి పద్ధతి కాదు అప్పుడు ఆ అమ్మాయి అంది జేమ్స్ అని కూర్చుని చాలా తప్పుగా మాట్లాడాను తర్వాత చచ్చికి వచ్చింది ఎక్కడికి వచ్చింది ప్రేయర్ చేయించుకుంది కాంపిటేటివ్ ఫీడ్కి వెళ్ళింది అక్కడి నుంచి అప్పుడప్పుడు ప్రేయర్ చేయమని ప్రార్థన చేస్తుంది అప్పుడు అన్నది నేను విన్నాయి వేరు నేను చూసింది వేరు అలాగే పట్టుకోవాలంటే అని చెప్పండి నీకు అట్టగాడు ఎవడెడుతున్నాడు కామెంట్లు మళ్ళీ వీడికో స్టిల్లు అంబేద్కర్ స్టిల్లు వీడు నిజంగా అడుగుతాయండి అరే బాబు నీకు నిజంగా రా ఇదిగో నీకు అంత ధైర్యంగా రా వచ్చి నిలబడి అక్కడ నిలబడి మాట్లాడు జేమ్స్ నువ్వు బాత్ చేయడానికి నీకు అర్హత లేదు జేమ్స్ ఆగిపో అను నీకు అంత గిలు ఉంటే నీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ వచ్చే రాదు నీకు ఇంగ్లీష్ వస్తే కొన్ని ఎవరైనా ఇంగ్లీష్ వచ్చిన ఉంటే ఇరవై ఐదు పేజీలు ఇరవై ఐదు పేజీలు జడ్జిమెంట్ కాపీ ఉంటుంది ఈ కోర్టు ఈ కోర్టు అంటే ఏంటంటే ఇంక అంతే జాగ్రత్త ఈ కోర్టు అంటారు దాన్ని ఆన్లైన్ కోర్టు ఇంటర్నెట్ కోర్టు ఆ కోర్టులోకి వెళ్ళి ఇరవై ఐదు పేజీలు జడ్జిమెంట్ కాపీ ఉంటుంది ఆర్గ్యుమెంటు ఇంటి పేర్లతో సహా ఫోన్ నంబర్లతో సహా ఎలా జరిగిందో చూడరు అయ్యా ఇవన్నీ మనం బయట చెప్పకూడదు ఎందుకంటే ఇక్కడ ఎంత చక్కటి వాకింగ్ చెప్తుంటే ఇవన్నీ ఇలా మాట్లాడుతుంటే ఎవరు మారుస్తారు ఇప్పుడు చెప్పండి వాళ్ళకి ఆత్మ ఉందంటారా పరిశుద్ధాత్మ లేడు మనం అన్నలేము వాళ్ళు అన్నట్టు వాళ్ళు అన్నట్టు మనం అంటే ఏమైపోతారు చెప్పండి ఏమైపోతారు చెప్పండి వెంటనే రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేసేసి మా మనోభావాలు దెబ్బతిన్నాయి జేమ్స్ గారు ఇప్పుడు మాకు సేమఫ్ని చెప్పాలంటారు సరే వదిలేయండి అలా కూర్చో వాళ్ళు కూర్చొచ్చి ప్రార్థన చేయండి ఎందుకంటే దూసున వారు ఏదో ఒక రోజు మళ్ళీ వాళ్ళే మనల్ని ప్రేమిస్తారు